dnews కి స్వాగతం. చిలకలూరుపేట పట్టణం చైత్ర సెంటర్లో వేంచేసిన గంగా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని దేవస్థానంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు వారణాసి శరత్ కుమార శాస్త్రి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన dnews తో మాట్లాడుతూ కార్తీక మాస పర్వదినాలలో ప్రతిరోజు తెల్లవారుజామున నుంచే ఉమామహేశ్వర స్వామికి అభిషేకాలు, పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు ఈ అభిషేక కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆయన కోరారు.
శరత్ కుమార్ శాస్త్రి, ఆలయ ప్రధాన అర్చకులు, శ్రీ గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం, చౌత్రా సెంటర్, చిలకలూరుపేట. చిలకలూరుపేట తదితర ప్రాంత భక్తులకు నమస్కారం. మన చిలకలూరుపేట చౌత్రా సెంటర్లో వేయించేస్తున్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పాడ్యమి కార్తీక మంగళ స్నానాలు రేపటి నుండి అనగా ఈ నెల ఇరవై రెండవ తారీఖు బుధవారం నుండి ప్రారంభమవుతున్నాయి. పరమశివుడికి ఇష్టమైనటువంటి మాసం కార్తీక మాసం కనుక మన దేవాలయంలో స్వామివారికి విశేషమైనటువంటి కార్తీక అభిషేకాలు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటలకే అభిషేకాలు ప్రారంభమయ్యి ఎనిమిది గంటలకు రెండో బ్యాచ్ అభిషేకంతో కార్యక్రమాలు ముగుస్తాయి. కార్తీక సోమవారాల్లో ప్రతి రెండు గంటలకు ఒకసారి అభిషేకాలు జరుగుతాయి. ఈ సందర్భంగా యాభై మంది భక్తులు దేవాలయానికి విచ్చేసి గత రెండు వందల అరవై ఐదు సంవత్సరాలుగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ నేటికి రెండు వందల అరవై ఆరో సంవత్సరంలోకి పరిగెడుతున్నటువంటి దేవస్థానం మన ఉమామహేశ్వర స్వామి దేవస్థానం. భక్తుల సహాయ సహకారాలతోటి మొన్న జరిగినటువంటి దేవి నవరాత్రులు కానివ్వండి, గతంలో జరిగినటువంటి శివరాత్రి ఉత్సవాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాలలో కనీవిని ఎరుగని రీతిలో ఎంతో వైభవపేతంగా మన దేవాలయంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారు జరిపించుకుంటున్నారు. ఇంతటి మహా చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో రేపటి నుండి కార్తీక అభిషేకాలు ప్రారంభమవుతున్నాయంటే మనమందరం కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అందరూ కూడా దేవాలయానికి విచ్చేసి ఆ మహాదేవుని దర్శనం చేసుకుని పరమేశ్వరుని అభిషేకంలో పాల్గొని పరమేశ్వరుని పార్వతీదేవుని దర్శనం చేసుకుని అలాగే కన్యకాపరమేశ్వర అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదం స్వీకరించి ఉమామహేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే కార్తీక మంగళ స్నానాలు కొంతమంది అనుమానంతో అడుగుతున్నారు, ఈ రోజా రేపా అని. ఈ రోజు కాదు తల్లి, రేపటి నుంచి కార్తీక శుద్ధ పాడ్యమి ప్రారంభమవుతుంది కనుక ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా నాలుగు గంటల వరకు అమావాస్య గడియలు ఉన్నాయి కనుక రేపటి నుంచి కార్తీక మంగళ స్నానాలు ఆచరించుకోవాలి. కార్తీక సముద్ర స్నానాలు, నదీ జల స్నానాలు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి అందరూ తెలుసుకోండి. రేపటి నుంచి మంగళ స్నానాలు, అభ్యంగ స్నానాలు ఆచరించుకొని మీ గృహంలో మంగళ దీపాలు పెట్టుకొని దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క పుణ్యఫలాన్ని పొందవలసిందిగా ఈ సందర్భంగా భక్తులకు తెలియజేస్తున్నాను. మీ వారణా శరత్ కుమార్.